ఇది ఎక్కడా దొరకదండి, మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మనం చేసుకుందామండి. ఈరోజు సగ్గుబియ్యం ఆలు కాంబినేషన్తో మనం ఉప్మా చేసుకుందామండి. ఈరోజు ఇది తిన్న తర్వాత మనం హోటల్కి కూడా వెళ్ళి తినాలనిపించదు. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో రుచిగా చేసుకుందామండి. ఇదిగో మనకు కావాల్సిన సరుకులు. ఎన్నిళ్ళు అంటే సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యం ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు, ఆలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ మనకి ఇంట్లో దొరికిన సరుకులే. కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఆనియన్స్, ఆలు చిన్న చిన్న పీసులు కట్ చేసుకుందాం. కోడలు వెజిటేబుల్ అన్నీ కట్ చేస్తుంది. ఇప్పుడు మనం పల్లీలు వేపుకుందాం. ఈ పల్లీలు వేగించుకొని పొడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం కాగనీయాలండి. ఆనియన్స్ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయి ఇప్పుడు ఆలు వేసుకుందాం. వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని వేపుకోవాలి. మగ్గడానికి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకున్నాను. దాంట్లో ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇప్పుడు దీంట్లో పోసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇది సన్న మంట మీద వేగించుకోవాలండి. ఐలో పెడితే మాడిపోతుంది. సన్న మంట మీద వేగించుకోవాలి.
కొంచెం వాటర్ చల్లుకోవాలండి బాగా ఉడకడానికి. ఎక్కువ మళ్ళీ ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూసుకున్నాం. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చిందండి. ఇప్పుడు కొంచెం మ్యాగీ మసాలా వేసుకున్నాను. మ్యాగీ మసాలా వేసుకున్నాను. రెడీ అయిపోయింది. లాస్ట్లో కాస్త కొత్తిమీర టేస్ట్ కోసం. వేడివేడిగా ఆలు సగ్గుబియ్యం ఉప్మా రెడీ అయింది.